श्रीगुरुभ्यो नमः हरिः ॐ श्रीमहागणाधिपतये नमः श्रीमहासरस्वत्यै नमः श्रीगुरुभ्यो नमः हरिः ॐ वन्दे पूमापतिं सुरगुरुं वन्दे जगत्कारणं वन्दे कनकभूषणं मृगधरम्

ఎందుకు పనికి రాని వాళ్ళు బాగా గొప్పవాళ్ళు సత్యం పలికేటువంటి వాళ్ళ మాట ఎక్కడ పనికి రావట్లేదు వదరు మూతలో తిట్టేవాళ్ళు దుర్మార్గులు తగాదాలు పెట్టుకునేవాళ్ళు కొట్టేవాళ్ళు మరి అందరిని బెదిరించే ఆస్తులు రాకుండేవాళ్ళు ప్రతి ఆస్తులు కబ్జాలు చేసేవాళ్ళు మరి చాలా గొప్పవాళ్ళుగా పూజింపబడుతున్నాము మరి సత్యవంతులు మరి ఇక్కడ ఉన్నాయో భూతులు దేశాన్ని పలి పాలిస్తున్నారు స్వార్థ పనులు అంటారు ఈ స్వార్థ పనులకు ఎట్లా ఉంటుందంటే వాళ్ళ కొన్ని వందల వేల వేదపోట్లు సంపాదించారు ఈ వందల కోట్లు వేదపూటలు ఏం చేయాలి ఈ వందల కోట్లలో వేల కోట్లలో ఆలోచిస్తే ఒక షర్ట్ ఉందండి రెండుకులు చొక్కా అది లక్ష రూపాయలు చొక్కా ఐదు లక్షల రూపాయలు ప్యాంటు పెట్టుకుంటే వాచ్ వచ్చాడు కోటి రూపాయలు అసలు ఇది ఏమిటి దేనికి ఎందుకు ఖర్చు పెడుతున్నాం అదే సవయంగా సంపాదించిన డబ్బులు అయితే ఇట్లా పెట్టుకుందాం వాచ్ గడియాలు ఉందండి మరి రెండు వందలు మూడు వందలు పెడితే కరెక్ట్ వాచ్ వస్తుంది అదైనా టైం చూపించేది ఇదైనా టైం చూపించేది మరి గొప్పగా ఉండటం కోసం ఇట్లాంటివి చేయటం ఎక్కువ మరి ఇట్లాంటి వాటి వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటో ఒకళ్ళకంటే ఒకళ్ళు ఎక్కువ ధైర్యం చేయాలి ఒకప్పుడు మరి జయలలిత ముడుకు పెళ్ళకి బంగారుపు శుభరేఖ పెంచింది బంగారు శుభ శుభరేఖ ఆ ఒక్క కొన్ని లక్షలు అయింది మరి ఇది ఎందుకు చేస్తున్నారు అనేది ఆలోచన కావాలి కొంతమంది ఉన్నారు తిరుపతిలో ఏం చెబుతున్నారు హుండీలో డబ్బులు వేద్దాయా అని చెబుతున్నారు ఎందుకంటే హుండీలో డబ్బులు వేయద్దంటే దేవుడికి ఏమన్నా ఉపయోగపడుతుందంటే ఏమి ఉపయోగపడతా దేవుడికి మరి లడ్డు లడ్డు కూడా కొంతమంది దాతలు ఉన్నారు అన్నదానానికి దాతలు ఉన్నారు కోళ్ళకి దాతలు ఉన్నారు అన్నిటికీ ఉన్నారు ఇవి వచ్చే డబ్బులు ఎవరికి వస్తున్నాయి మరి అటువంటి దానికి కొన్ని కోట్లు ఇస్తున్నారు ఒక్కొక్కళ్ళు ఐదు కోట్లు ఇస్తున్నారు పేరు చెప్పద్దు అంటున్నారు ఇవి ఎందుకు ఇస్తున్నారు వాళ్ళకి ఆలోచన లేదు పుణ్యం వచ్చేవి కొన్ని ఉన్నాయి పాపం వచ్చేవి కొన్ని ఉన్నాయి దానాలు ఒకటి నోటు మీద నుంచి నా దగ్గర తొంభై రూపాయలు ఉన్నాయండి ఒక్క పది రూపాయలు ఇవ్వండి నేను హోటల్లో బంద్ చేస్తాను అంటాడు ప్రతివారిని అది అడుగుతాడు కానీ ఇల్లుగా పాపం పది రూపాయలు తక్కువ అయిందామని మనం ఇస్తాం ఇట్లా ప్రతివారిని పది రూపాయలు పది రూపాయలు అడుగుతాడు పోగు చేసుకుంటాడు ఇంటికి వెళ్తాడు ఈ లోపల బ్రాంతి షాపు పోతాడు ఫుల్గా తాగుతాడు ఇంటికి వెళ్తాడు పేదాన్ని పెద్ద చావు కొడతాడు పోడు కూడా పెడిపోతాడు దానేమో అట్లాంటి వాడ చేస్తే దానం అవుతుంది మరి ఉండకూడని చోట దానం చేస్తే దేవాలయాలు దానం చేస్తే ఇష్టపోతుంది పోనీ తల్లిదండ్రులు కానీ అన్నం పెడుతున్నారా పెట్టట్లేదు తల్లిదండ్రులు ఇంట్లో ఉండటానికి భార్యాభర్తలు ఇష్టపడటం లేదు తల్లిదండ్రులు ఏమో పద రూపాయలు చేస్తున్నారు కొంతమంది ఏం చేస్తున్నారు పెళ్ళాలని పెళ్లి చేస్తున్న తర్వాత భార్యతో పాటు కొన్నాళ్ళు కలిసి ఉన్న తర్వాత ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత ఆమె శక్తి ఉడిగిపోతుంది ఎందుకంటే ఒక సంతానం కలిగేటప్పటికే వారి వయసులో ఉన్నటువంటి శక్తి తగ్గిపోతుంది ఆమె వర్చస్సు తగ్గుతుంది కాలం తగ్గుతుంది ఏ ఇవి బాగా ఇంకో దానితో పోతాడు ఈ పిల్లని వదిలిపెడతాడు ఈ పిల్లలను వదిలిపెడతాడు వాడు పోతాడు ఇంకో దాంతో తిరుగుతాడు చిరులో దాన్ని పెళ్లి చేసుకుంటాడు ఇక పెళ్ళ మొహం చుడ్డు పిల్లల మొహం చుడ్డు తల్లిదండ్రుల మొహం చూడు చివరికి ఈ పిల్ల తల్లిదండ్రులు ఏం చేస్తారు చూస్తారు చూస్తారు వీడి పిల్లల్ని వీటి తల్లిదండ్రులకు గొప్ప చెప్పేసి ఈ పిల్లల్ని తీసుకెళ్ళి వేరే పెళ్లి చేస్తారు ఈ ముసలాళ్ళు కొన్నాళ్ళ పడు చూస్తారు వీళ్ళు పోతారు వయసుడి వీళ్ళు పోతారు ఈ పిల్లలు అనాథలు అనాథ తెరణారాయణకి వెళ్ళిపోతారు కొంతమంది మొదట వాళ్ళు ఆ నాదృతున్నారు మరి ఈ పనులు ఎందుకు చేస్తున్నారు తర్వాత చేసుకున్న భార్య మధ్యలో వదిలేసావు కొత్త దాంతో పోయినావు నీ సంపాదన చూస్తుంది నీ సంపాదన కోసం వచ్చింది అది ఎందుకంటే నీ దగ్గర డబ్బులు మొత్తం ఉంచుకుంటుంది ఇక నీ దగ్గర ఏమీ లేదన్నప్పుడు నిన్ను నేను వదిలేసి ఇంకోటితో వెళ్ళిపోతుంది ఇటు వెళ్ళడం బాయ అటు వంచుకున్నది బాయ్య కన్న తల్లిదండ్రులు లేకుండా పోయే మరి కన్న పిల్లలు సంబంధం లేకుండా పోయే చివరికి వాటి జీవితం వృద్ధాయిపోతుంది మానవుడి జీవితానికి ఏది కావాలి అనేది తెలియదు మరి ఇదంతా కూడా ఎవరు చాలా తక్కువ వంద సంవత్సరాలు మన మనిషి ఆయుష్లో సరిగ్గా బాగా ఆరోగ్యంగా ఉండే ఎవరు ఓ పదిహేడు పదిహేను ఏళ్ళు ఈ పదిహేను ఏళ్ళ లోపల చేయాలని పనులన్నీ చేసి జీవితాలు నాశనం చేసుకొని వాళ్ళు భద్ర పడి అందరినీ భదాను పెట్టి ఇవాళ మన వివాహ వ్యవస్థ ఇక వద్దు నాకు పెళ్లి వద్దు అనేటువంటి ఆడపిల్లలు నాకు పెళ్లి వద్దు అనేటువంటి పిల్లలు తయారైపోయినారు దీనివల్ల మన భారతదేశం పూర్తిగా పాడైపోయే పరిస్థితి వచ్చింది దీనివల్ల విపరీతమైన పాపం వచ్చింది తల్లిదండ్రుల్ని కానీ భార్యని హింసిస్తే ఆ పాపం దేశాన్ని కొడుతుంది కాబట్టి దీనివల్ల అందరం దీన్ని జాగ్రత్త పడాల్సిన అవసరం చాలా ఉంది స్వస్తి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మార్చి నెల రెండవ రాశి వృషభ రాశి ఈ వృషభ రాశి అట్లా ఉందో చూద్దాం ఈ వృషభ రాశికి శని చాలా బాగున్నాడు ఏకాదశిలో శని ఉన్నాడు ఇతను రెండు సంవత్సరాల నర శని ఏకాదశిలో ఉంటాడు సంవత్సరం అయిపోయింది ఇంకా నర శని బాగా ఉంటాడు ఈ శని బాగుంటే ఎంతో మేలు చేస్తాడు శని బ్యాడ్ టైంలో ఎంత ఇబ్బంది పెడతాడో ఎంత కష్టపెడతాడో ఎంత నష్టపెడతాడో ఏకాదశిలో ఉన్న శని చేస్తాడు ముఖ్యంగా ఇనువుకి సంబంధించినవి ఏవైనా సరే నీకు లాభం చూపిస్తాడు ఇనువుకి సంబంధించిన వ్యాపారాలు బాగా సాగుతాయి మోటార్ ఫీల్డ్ అంటే కార్లు కానీ లారీలు కానీ బస్సులు కానీ టూ వీలర్స్ కానీ ఇటువంటివి జీవితంలో కొన్ని కోరికలు ప్రతివాడకం ఉంటాయి పెళ్ళి ఒకటి కావాలి పెళ్ళి అయిన తర్వాత ఇల్లు కావాలి ఇల్లు తర్వాత వాహనం కావాలి ఇట్లాంటి కోరికలు జీవితంలో తీరుతాయా తీరవా అనేటువంటి ఆశ ఉంటుంది జీవితం మొత్తంలో కారు కొనుక్కోవాలనుకునేవాడు కారు కొనుక్కోలేక లేక కారు నడపే అవకాశం లేక కారు సాధించలేక నా అట్లా ఇబ్బంది పడేవాళ్ళలో నేను ఒక ఇవాళ కారు కొనుక్కోగలను కానీ నడపలేను అట్లా జీవితంలో తీరినటువంటి కోరికలు ఉంటే వల్ల మీ కోరికలు తీరతాయి శుక్రుడు బాగున్నాడు వివాహం జరుగుతుంది అయితే వివాహం చేసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త పడాలి కారణం ఏంటంటే రాహుకేతుల మధ్యలో గ్రహాలు పడ్డాయి కాబట్టి మరి వివాహం చేసుకునేటప్పుడు మీ ఇద్దరు జాతకాలు కలిసి నేయాలి అని చూడాలి సష్టాష్టకాలు కొద్ది దోషం ఇట్లాంటివి లేకుండా చూచి వివాహం చేసుకోవాలి ఈ వాళ్ళకి మరి బుధాదిత్య యోగం వ్యాపారం బాగుసాగుతుంది సాగుతుంది కుజువుడు బాగున్నాడు మరి ఇల్లు స్థలాలు పొలాలు కొనుక్కుంటానికి బాగా అవకాశం ఉంది శుక్రుడు బాగున్నాడు మరి వివాహం జరగటమే కాక మంచి సంతానం కలుగుతారు మీకు మీ సంపాదన బాగా వస్తుంది కానీ మీరు అనవసరమైన దండగా మరి ఖర్చులు పెట్టుకోకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది ఇప్పుడు కనుక ఏమాత్రం పొరపాటు పడ్డా మాత్రం మీ జీవితంలో మళ్ళీ కోలుకోలేని బాధపడాల్సి వస్తుంది కాబట్టి ఈ రాసివాడు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త ద్వారా కానీ జాతకం చూపించుకోండి ఎందుకు చూపుతున్నారంటే ఈ పన్నెండు రాసుల్లోకి కూడా వృషభ రాశి అంతా బాగా ఉన్నది ఏ రాశి లేదు బాగా ఉన్నప్పుడు నాలుగు ఐదు వేలు ఉన్నాయండి ఈ నాలుగు వేలు బాగున్నాయి ఈ వేలు పని చేయకపోతే ఏం లాభం ఈ పట్ట పట్టుకోవాలంటే ఈ వేలు కావాలి ఈ వేలు ఒకటి పనిచేయట్లేదండి నాలుగు వేలు ఏం చేస్తాయి పనికిరావు ఈ వేలుని సరిగా చూసుకోవాలంటే ఉన్న వాటిలో చెడు ఉన్న గ్రహాలు ఏమిటనేది చూసుకొని కాలసర్పదోషం ఈ కాలసర్ప దోషం నుంచి బయటపడటాన్ని తగిన జాగ్రత్తగా జాతకం చూ చూపించుకోవడం మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి